రోజు ఏంటంటే ఏ మహావీర్ ఏం చేయదు,
ఈరోజు ఏంటిదంటే చెట్టు మీద పండించిన కూరగాయలు తిందాం. అట్లా కదా, కూరగాయలు అంటున్నానే, కూరగాయలు.
కూరగాయలు కాదు, అరటి పండ్లు,
అరటి పండ్లు తిందాం అనుకుంటే కూరగాయలు అనుకుంటున్నా.
చెట్టు మీద పండిన అరటి పండ్లు తిందాము. ఇక రండి మాతో పాటు. ఓకే పద మహావీర్ మాతో పాటే.
ఇది రండి రండి,
వస్తున్నానండి,
దా
రండి, రండి. దీని పేర్లు చూద్దాం, పట్టండి.
పద పద. ఏ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఇప్పుడు వద్దులే మహావీర్, దా ఇంకా పద, దా దా గౌతమి.
రేపు చూద్దాం.
వస్తున్నానండి. వెళ్దాం పదండి.
చూడండి, నాకు 4 పేర్లు ఉన్నాయి. ఏంటి అంటే చెప్తాను. ఒకటేమో ఉట్టి మహావీర్, ఒకటేమో వర్ధమాన మహావీర్, ఒకటేమో ఉట్టి మహావీర్, ఒకటేమో ఇసుకలో ఆడే ఉసుక చిన్నప్పుడు తినే ఉసుక పెద్దయినప్పుడు ఆడుకునే మహావీరుడు.
వెళ్దాం పదండి ఇంకా మహావీర్.
వెళ్దాం పదండి, స్కూటర్ బైక్ లాగా ఇక వెళ్దాం రండి స్పీడ్గా.
అయ్యో ఇక్కడ ఒకటి వెళ్దాం పదండి, పద వెళ్దాం. ఇక్కడే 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 ఇవి చెట్టు మీదే పండినాయి మంచిగా.
స్పీడ్గా వెళ్ళకంటే నా దారి అడ్డం
దాగవుతుంది దా, చెట్టు మీదే పండినాయి.
దాగలుగుతాను నేను అది.
అబ్బా ఇప్పుడే కాలువ నీళ్ళు పోతున్నాయి.
అబ్బా చూడండి, అట్లా కాదండి, అట్లా కాదు డాడీ, నాకు మైక్ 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 నాకు ఇక్కడ పట్టుకో కాలకూడదు.
ఇక్కడ కాలువ నీళ్ళు కూడా చూపించు గౌతమి. ఆగు ఇప్పుడు వద్దులే, ఇప్పుడు దా దా మహావీర్ దా, ఇక్కడికి రా, ఇట్రా.
నాకు
ఇప్పుడు మంచిగా ఇంకా చూడండి, చెట్టు మీద గెల ఇది పండింది.
అక్కడ చూడండి, అక్కడ పైన దానిపైన
ఇది ఇదిగో మహావీర్కి ఇప్పుడు ఒకటి ఇస్తా. మహావీర్ నువ్వు తింటావా ఒకటి?
అది నేను తింటా. నాకు మైకునే నాకు ఇలా నోట్లో పెట్టి తినిపించడానికే ఇలా పెట్టా.
ఏ కాదు కాదు, ఇది నీకు ఇష్టమట. ఇదిగో మహావీర్కి ఒకటి ఇద్దాం ఫస్ట్, తింటాడంట మహావీర్. తింటావా?
తింటాను.
ఆగు ఒకటి ఇస్తాను, ఒకటి కోసి.
పొద్దున్నే నేనేం తినలేదు కదా, తినకుంటే నా కడుపే పగిలిపోయేటట్టుంది. అలా
ఆగు.
కోస్తున్నాడు నాకు ఇప్పుడే
ఇదిగో మహావీర్, ఇదిగో చెట్టు మీద పండిన అరటికాయ.
దాన్ని పొట్టులాగా తింది
పండు.
ఇదిగో మహావీర్, ఇది తిని చూసి ఎలా ఉందో చెప్పు.
తీస్తాడంట నాకు.
తిని చూసి
ఓకే,
ఎట్లుంది ఫస్ట్ నవ్వులు మంచిగా.
నవలబోయి ఫస్ట్.
ఎట్లుంది
అలా కనపడదు.
అంటే సూపర్.
సూపర్ సూపర్, ఇలా అంటే సూపర్ సూపర్ టేస్టీగా.
ఓకే మహావీరు, చెట్టు మీద పండిన ఎప్పుడైనా, చెట్టు మీద పండిన ఎప్పుడైనా కానీ చాలా బాగుంటాయి. ఇదిగో ఇప్పుడే ఇది కోస్తాం, ఈ గెల కోద్దాము.
ఓకే, నాకు కోయండి.
ఓకే ఇదిగోండి ఇప్పుడే ఈ గెల కోసాము, అరటికాయ గెల.
ఇప్పుడే
వావ్,
చూడండి, అది తెంపంగానే ఏడుస్తుంది
ఇట్రా ఇట్రా గౌతమ్,
వస్తున్నానండి.
చూడండి.
ఇట్రా, ఇటు కాదు, నువ్వు అటుపో, నేను ఇటు.
గెల తెంపుకొని పోతున్నాం.
ఇంక దా మహావీర్, దా
ఇంకా ఇవ్వండిరా మహావీరు.
దా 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 దా. ఇప్పుడే తెంపాను మంచిగా, చూద్దాం ఒకటి మనం కూడా.
మా అత్తమ్మ ఇప్పుడే ఆవు పంచకంది ఆవు కాడికి పోయి ఏం పెట్టినావు అత్తమ్మ?
బెల్లం, అరటిపండు.
పెట్టి ఆవు పంచకం తీసుకొచ్చి మంచిగా చల్లుతుంది, గొబ్బెమ్మలు పెట్టింది, మంచిగా స్నానం చేసి పూజ చేసింది అత్తమ్మ. ఇప్పుడే పాయసం వండింది. మహావీర్ గారు తింటూనే ఉండు పాయసం. చీర బాగుంది.
ఇప్పుడు
నాకు సరిపోయింది.
అవునా?
మహావీర్కి సరిపోయిందంట.
నేను తింటలే, నువ్వు తిన్.
సరిపోయిందా?
సరిపోయిందండి నాకు.
ఓకే, నేను ఒకటి తింటా ఇప్పుడే.
కొయ్.
ఇది ఒక కబ్బం, ఇది ఒకటి కోసుకొని తిందాం. గౌతమి నువ్వు కూడా ఒకటి తింటావా?
నాకు ఇప్పుడు వద్దు, ఆకలి అవ్వట్లే.
ఆగు, నేను తిని చూస్తా. వావ్, ఆహా, ఎంత బాగుందో. నేను సగం తిని నీకు ఇస్తా. చెప్పే పని లేదు, చెప్పే పని లేదు. నోట్లో పెట్టుకుంటే తేనెలో ముంచుకొని తిన్నట్టే ఉంది. చెట్టు మీద పన్నాయి కదా. ఎట్లున్నాయి మహావీర్?
సూపర్ ఉంది. ఎలా ఉందంటే తేనె తాగినట్టే ఉంది. తేనె, ఆ తేనె అరటికాయలు ముంచుకొని తేనె అరటికాయ మీద పోసుకొని తిన్నట్టుంది.
తేనెలో ముంచుకొని తిన్నట్టుంది, మామూలుగా లేదండి. ఇది ఇలా రోజు కొన్ని రోజు కొన్ని పంతాయి. ఇట్లా చెట్టు మీద పండినాయి ఇట్లా తినటం, ఇది రియల్ సంపద ఇది కదా. భలే ఉందండి. Okay okay, thank you for today, thank you nature, enough for today. మాకు ఇంత ప్రకృతి సంపదని ఇచ్చినందుకు చాలా ఫస్ట్
Thank you, నమస్కారాలు నేచర్కి. ఈ నేచర్కి నమస్కారాలు. ఎందుకంటే మీరు కూడా ఇలా పెంచుకున్నారనుకో మంచిదే. వాటికి మందు, వీటికన్నిటికి పండ్లకన్నిటికి మందు పూసి అందరికి ఇచ్చారనుకో వాళ్ళు చచ్చిపోతారు. మీరు కూడా ఇది తిన్నారనుకో చచ్చిపోతారు అవుతారు.
ఇట్లా
అవి కెమికల్ మందు, అందుకే అలా అవుతుంది.
వేరే పండ్లు తింటే అవి కెమికల్స్ తోటి పండిస్తారు, కెమికల్ పెస్టిసైడ్స్ కొడతారు కదా. ఇదైతే న్యాచురల్గా ఇంట్లో పండినాయి తింటే బాగుంటుంది అని చెప్తుండ్రు. ఆగు ఆగు ఆగు. ఇంకా ఓకే, ఇది thank you nature, enough for today. మాకు ఈ ప్రకృతి సంపదని ఇలా ప్రసాదించినందుకు ఫస్ట్ మనం నేచర్కి కృతజ్ఞత తెలపాలి లేవగానే పడుకునేటప్పుడు. అది ఎందుకంటే మనం నేచర్లోంచే వస్తాం, నేచర్లోనే ఉంటాం, నేచర్లోనే కలిసిపోతాం. కాబట్టి నేచరే మనమే, నేచరే మనం. కాబట్టి అది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఉంటే చాలా చాలా బాగుంటుంది. నేచర్ మనకి సహకరిస్తుంది, యూనివర్స్ కూడా మనకు సహకరిస్తుంది. నేచర్ని మర్చిపోతే అది కూడా మనని ఏదో ఉన్నామంటే ఉన్నాం, దానికి కూడా మనకి అది ఉన్నదంటే ఉన్నది అన్నట్టుగానే ఉంటుంది. లేకుంటే అదే మనం దాంట్లో ఉండి అది మనలో ఉంటే దానికి ఉన్నంత శక్తి, దానికి ఉన్నంత పవర్స్, దానికి ఉన్నంత ప్రశాంతత, దానికి ఉన్నంత మన లోపల కూడా ఇమిడిపోతాయి. Okay okay, thank you, enough for today.